అందరికీ నమస్కారం. ఒక నలభై ఐదు సంవత్సరాల క్రితం మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు ఒక నవల రాశారు. ఆ నవల పేరు మిసెస్ పరాంకుశం. పాతికేళ్ల క్రితం ఆ కథ సినిమా తీయాలని అప్పుడు నేను స్ట్రగ్లింగ్ టైంలో నా దగ్గర డబ్బులు కూడా లేవు. ఆయన దగ్గరికి వెళ్ళి మీకు ఇవ్వడానికి డబ్బు లేదు, బట్ నాకు కథ కావాలి, నాకు డబ్బు వచ్చినప్పుడు ఎప్పుడన్నా వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ఆ కథ నా కోసం అట్టు పెట్టండి అని చెప్పాను. మళ్ళీ ఓ పదేళ్ల తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి కలిశాను నేను డైరెక్టర్ అయినాక. సో అలా ఎప్పటి నుంచో ఉండిపోయిన నా మైండ్లో ఉండిపోయిన కథ ఈ Jyothi Lakshmi. నేను రూమ్ మారిన ప్రతిసారి నాతో పాటు పుస్తకం కూడా నాతో పాటు రూమ్ మారేది. సో సిక్స్ ఇయర్స్ బ్యాక్, అసలు యాక్చువల్లీ చార్మికి నేను కథ చెప్పింది సిక్స్ ఇయర్స్ బ్యాక్, అప్పుడు చేద్దాం అనుకున్న కథ అది ఎందుకో అలా అలా కుదరలేక అలా అలా పోస్ట్పోని ఫైనల్గా ఇప్పుడు వచ్చింది. అండ్ ఆరేళ్ళు తర్వాత కూడా నేను చార్మితోనే చేయడానికి కారణం ఏంటో మీరు సినిమా చూస్తే తెలుస్తుంది. ఒక పవర్ హౌస్ కావాలి ఈ సినిమా చేయడానికి, ఒక ఎనర్జీ అమ్మాయి కావాలి నాకు. అండ్ చార్మి ఎరక్కొట్టేసింది. అండ్ ఈ సినిమాలో తను ఇంకో క్యారెక్టర్ ఏంటంటే యాక్టింగ్ కాకుండా పక్కన ప్రొడక్షన్ చూడటం. And she is very good in administration అనే సంగతి నాకు ఇప్పుడు అర్థమైంది సినిమా చూస్తున్నప్పుడు. పక్కనే వాళ్ళందరితో కై కుయ్యిని యుద్ధాలు చేస్తూ అరుస్తూ షార్ట్ రెడీ అంటే వచ్చి జ్యోతి లక్ష్మిని టేక్ చేసేది. And hats off Charmi. And
Thank you, thank you so much.
auto Johnny ready అవుతుంది. అలాగే ఇవాళ మా music director Sunil is a wonderful music director. నాకు ఈ సినిమా కాదు, నెక్స్ట్ సినిమా కూడా తనతోనే వర్క్ చేస్తున్నాను. సో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడు. అలాగే మా తమ్ముడు భాస్కర్ భట్ల గురించి నేను పొగడాల్సింది ఏం లేదు, ఎందుకంటే ప్రతి సినిమాకి అన్ని మంచి పాటలు ఇస్తూనే ఉంటాడు, ఇస్తూనే ఉన్నాడు, ఇస్తాడు కూడా. అండ్ విందా ఫెంటాస్టిక్ ఫోటోగ్రఫీ, చాలా చాలా తక్కువ టైంలో చాలా బాగా తీశాడు సార్. తనకి లేడు యాక్చువల్లీ విందా. అండ్ మా హీరో సత్య చాలా వండర్ఫుల్ పర్సన్. నేను సత్యతో లవ్లో ఉన్నాను నేను. అలాగే ఈ సినిమాలో నేను చాలామంది కొత్త యాక్టర్లతో వర్క్ చేశాను, కొత్త టెక్నీషియన్స్తో, కొరియోగ్రాఫర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ, వాళ్ళందరితో పనిచేయడం నేను చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఎక్కడో ముసలోడిని అయిపోతున్నానేమో అన్న భయం వాళ్ళతో పనిచేసి నాకు పోయింది నాకు.
అలాగే మా అన్నయ్య సి కళ్యాణ్, ఆయనతో ఎప్పటి నుంచో అనుకున్నది ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాను. అండ్ ఎంతో వండర్ఫుల్ ఆయనతో వర్క్ చేయటం. ఒక ఆరేళ్ల క్రితం ఒక ఒక కథ రాసి ఇద్దరు ముగ్గురు హీరోలు చెప్తే భయపడి చేయనని చెప్పారు. ఆ కథ రాత్రి చెప్పారు అన్నయ్యకి, ఆయన చాలా ఎగ్జైట్ అయ్యి చేస్తానన్నా అని చెప్తున్నాడు ఆయన. సో మనం చేస్తున్నాం అన్నయ్య, అది మాట తప్పొద్దు.
Commitment, commitment.
And ఇవాళ ఇక్కడ లేరు బ్రహ్మానంద్ గారు, ఆయన వచ్చి ఇందులో స్పెషల్ రోల్ చేశారు. ఆయనకి thanks చెప్తున్నాను, ఆయన వచ్చి ఉంటే బాగుండేది. అండ్ సో ఈ జ్యోతిలక్ష్మి హిట్ మా అందరికీ ఒక కొత్త ఎనర్జీని ఇవ్వబోతుంది, ఇలాంటి సినిమాలు చేయాలనే ధైర్యాన్ని ఇవ్వబోతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే జ్యోతిలక్ష్మి టూ స్టార్ట్ చేయాలని మా అందరి కోరిక. సో ఫైనల్గా ఈ సినిమా క్రెడిట్ అంతా Charmme Kaur. చాలా చిన్న పని చేయలేదు ఈ సినిమాలో, సినిమా చూసినాక మీకు అర్థమవుతుంది, తెర మీద తెర వెనక. And hats off to Charmme. Thank you.
Thank you, thank you.